చెప్పేవాళ్ళు లేక తర్వాత ఒక గురువు వచ్చేసి శ్రీకృష్ణ చరణానంద భారతి స్వామి ఫోన్లోనే నాకు మంత్రం ఇచ్చి, నేను చేసే రామనామాన్ని మళ్ళీ ఇచ్చి నువ్వు ఇలా చెయ్యి అని చెప్పేస్తే కొన్ని లక్షలు చేసేసాను. అంటే ఒక పట్టు ప- ఒక పని పడితే ఎట్లా ఉంటుందంటే అది మొత్తము చేసేయాలి. త్యాగరాజు దర్శనం అయింది కదా, ఆయనకు దర్శనం అయింది కదా, నాకెందుకు అవ్వదు అట్లా అనుకుంటూ నేను చెయ్యాలి, కోట్లలోకి వెళ్ళిపోవాలి, కోట్లు చేయాలి, కోట్లు చేస్తే వాళ్ళ కోట్లలో అయ్యిండ్రు కదా నాకు కూడా అవుతుందనేసి అలా చేసుకుంటూ వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు తర్వాత ఆటోమేటిక్గా నాకు ఎవరైతే ఫోన్లో నాకు మళ్ళీ అదే నామం ఇచ్చారో తర్వాత తెలిసిన విషయం అంటే సంత్ సదానందగిరి స్వామి వచ్చారు. నాకు వీళ్ళు ఎవరో తెలియదు, అందరూ వీళ్ళంతా ఎలా కలుస్తున్నారంటే ఏదో తెలుసుకోవాలని లోపల తపనతో నెట్ నెట్టుతూ ఉంటానంట యూట్యూబ్ నెట్టుతూ ఉంటే ఇలా సంత్ సదానందగిరి స్వామి కనిపించి పెద్ద జుట్టేసుకొని ఆయన మొత్తం ఇంటర్వ్యూ మొత్తం విన్న వెంటనే నాకు అమ్మ బాబోయ్, ఈయన గురువు నూట నలభై నాలుగు సంవత్సరాలు, ఆయన గురువు రెండు వందల సంవత్సరాలు హిమాలయ నుంచి వచ్చారు, రుద్రప్రయాగ నుంచి. నేను ఎలా అంటే మనసు లాగింది. అంటే లాగితే ఆటోమేటిక్గా ఈయనను పట్టుకోవాలంటే రవి గారిని పట్టుకోవాలి. ఆ రవి గారి నంబర్ లేదు కదా అంటే ఎలా జరుగుతున్నాయంటే ఆ రవి గారే నాకు మెసేజ్ పెట్టిండు. ఇదేంటి ఆయన నంబర్ పట్టుకుందామంటే ఆయన నాకు మెసేజ్ పెట్టాడేంటి అనుకున్నాను. ఆయన అస్ట్రాలజీ కూడా చేస్తారు కదా, అందుకు ఆయన పెట్టి ఎవరైనా వదిలేశారు. సెకండ్ టైం కూడా పెట్టారు. ఎవరని తర్వాత ఈ దీని ద్వారా టెస్ట్ చేస్తే ట్రూ కాలర్ వీటి ద్వారా ఆయన రవి ఈయన కోసం నేను ఎత్తుక్కుంటుంటే ఆయనే వచ్చి నాకు తగిలిండు కదా అనేసేసి ఇంకా తర్వాత ఆయనతో మాట్లాడుతుంటే ఆయన ఏవో కొన్ని కావాలంటుంటే ఆయన ఇస్తూ ఇస్తూ ఆటోమేటిక్గా సంత్ సదానందగిరి స్వామి వచ్చారనమాట. ఆ సంత్ సదానందగిరి స్వామితో మాట్లాడించినాక వాళ్ళు మాట్లాడించారు. మాట్లాడించిన తర్వాత ఆయన నా మనసులో ఏముందంటే ఒక్కసారి ఆయనను దర్శనం చేసుకోవటానికి వెళ్ళాలి, కానీ నేను వెళ్ళలేను కదా, మనసు లోపలనే నేను వెళ్ళలేను కదా అనుకుంటుంటే ఆయన అన్నారా నేను వస్తాను మీ దర్శనం చేసుకోవటానికి అన్నారు. అయ్యో స్వామి మీరంతటి పెద్దవాళ్ళు, నా దర్శనం ఏం చేసుకుంటే నేనే మీ దర్శనం అంటే ఈ కట్టెను వదిలే తల్లి అన్నారు. అంటే ఒక్కొక్కరు చెప్తుంటే ఎంతో కొంత అర్థమైనట్టుగా ఉంటుంది. అట్లయితే ఓకే స్వామి, ఈ కట్టెను వదిలే తల్లి అంటే అట్లయితే ఓకే స్వామి అన్నారు. ఇంకా ఆ తర్వాత ఆయన ఎప్పుడు వస్తారు అంటే చాలా బిజీ చెప్పేవాళ్ళు, చాలా బిజీ అమ్మా ఆయన ఇప్పుడు రాలేరు అలా అంటే సరేనమ్మా అన్నారు. ఆయనకైనా కాల్ చేసేసి ఆ రామ పాదుకలమ్మ మాత ఇంటికి వెళ్దాము అంటే నేను ఇక్కడ నా మనసు అంటుంది భిక్ష స్వీకరిస్తే బాగుండు కదా అని మనసులో అనుకుంటే ఆయన అక్కడి నుంచి ఆ మాత దగ్గర భిక్ష స్వీకరిస్తానని చెప్పు, రేపే మార్నింగ్ వెళ్దాం వాళ్ళ ఇంటికి అన్నారు. అంటే వచ్చారు. వచ్చేసి ఒక ఐదు మంది కూర్చొని ఐదు మందికి ఒకళ్ళు తక్కువ అయ్యారని మా హస్బెండ్ని కూర్చోబెట్టేసి భిక్ష స్వీకరించారు. వాళ్ళు కూర్చొని చేసేసి వెళ్ళిపోయారు. తర్వాత నాకు ఇండైరెక్ట్గా ఏంటంటే గురువు నాకు ఎట్లా ఉంటుందంటే ఒక పని పడితే ఇంకా ఆ పని గట్టిగా పట్టుకుంటే ఇంకా వేరే చేయడం చూడను అనమాట. అది కాదు అని అంటే మనకు తెలియని టైం అనమాట. అప్పుడు నాకు అప్పుడు నాకు మెసేజ్ ఏమందిందంటే గురువు ఎప్పుడు ఒకరే ఉండరు, మారుతూ నీకు ఆయన ఆ స్థితి గురువు వస్తే ఇంకా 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 ఆ గురువే నేను తప్పు చేయకూడదు అని నా భా- భావన అనమాట. అయ్యో కొత్త కొత్త వాళ్ళు వస్తే పాత వాళ్ళను వదిలేసినట్టు కొత్త గురువు వచ్చాడని పాత గురువును వదిలేయటము తప్పేగా, తప్పైతుంది కదా, అలాంటివి చేయకూడదు అనుకుంటుంటే నాకు అప్పుడు మెసేజ్ అంది ఏంటంటే, లక్ష్మి గారు ఒకటో క్లాస్లో గురువు నీకు నేర్పించిన తర్వాత నువ్వు ఇంకా ఒకటో క్లాస్ గురువునే నీకు సెకండ్ క్లాస్కు, థర్డ్ క్లాస్కు, ఫోర్త్ క్లాస్కు చెప్తారా? గురువులు మారుతారు కదా, మహాత్ములే వచ్చినప్పుడు నీ సన్నిధికి ఇంకా మరీ వెనక గురువు ఏంటంటే ఆ పాయింట్ నాకు టక్కున వెలిగింది. అది ఆ మాట అన్నట్టు నిజమే కదా, మనకు అక్కడ గురువులు మారుతున్నారు కదా, ఏ సబ్జెక్టుకి ఆ సబ్జెక్టు. అప్పుడు ఆయన వచ్చారు, ఆయన తీసుకొని ఆయన మంత్రం ఇచ్చారు. మరి అభిజిత్ లగ్నంలో ఇచ్చారు. ఇచ్చి ఏమిస్తారు నాకు తెలియక ఏమిస్తారు స్వామి అని అడిగా మంత్రం. అడిగితే అది చెప్పేది కాదమ్మా, మాకు విశ్వం నుంచి అందుతుంది, అప్పటికప్పుడు కళ్ళు మూసుకొని అది ఇస్తా ఉన్నా. అది ఇచ్చి అది చేసిన వెంటనే తర్వాత తెలియకుండా స్వామిని చూశానన్నమాట. ఆ పక్కన ఎవరు వీళ్ళు, వీళ్ళని కూడా కలవాలి, వీళ్ళని కూడా కలవాలి, అలా తపన తపనతో స్వామి కలిశారు. స్వామి ఎంత కన్ఫ్యూజన్ చేశారంటే నన్ను నిజంగా అంటే స్వామి అర్థం చేసుకోకుండా ఏదేదో చేసేసేవారు. అంటే ఏదోలే మామూలు ఆయనను వదిలిపోతామని ఎక్కడ వదలకుండా పెట్టిన ప్రతి పాయింట్ని చూస్తూ చూస్తూ ఈయనెవరు ఈయనెవరు ఏం చేస్తారంటే టీటీడీ చేస్తానమ్మా అంటే టీటీడీ అంటే తిరుమల తిరుపల తిరుపతిలో చేస్తారేమో అనుకున్నాను. తర్వాత మీరు దాంట్లో చేస్తాంటే కాదమ్మా, నేను తింటాం, తిరగటం, దొర్లటం ఈ మూడే చేస్తానన్నా.
తిరగటం. దొర్లటం.
టీటీడీ, టీ అంటే తింటాం, ఇంకొక టీ అంటే తిరగటం, డి అంటే దొర్లటం.
డి అంటే దొర్లడం.
తింటాను, తిరుగుతాను, దొర్లుతాను.
అవును, అవధ అవధూతల కోసం తిరుగుతారా కదా.
అంటే అంటే దీంట్లో చాలా నిగూఢమైన అర్థం ఉందని ఇప్పుడు బాగా అర్థమైంది.
అవధూతల కోసం తిరుగుతారంట కదా.
ఏదో ఈ ఈ దేహం దాల్చి వచ్చినాక ఎంతో కొంత తినాల్సి వస్తుంది, ఈ దేహాన్ని పోషించి ముందుకెళ్ళాలంటే. తిరగటం, తిరగటం అంటే ఏంటి, అల్లాటప్ప తిరుగుడు కాదు. దేహ అంటే ఏమంటారు, లోక సంచారం కోసం తిరగటం అన్నమాట. లోకాన్ని ఉద్ధరించటానికి తిరగటం అని నాకు తర్వాత అర్థమైంది.
లోక కళ్యాణం కోసం.
ఎప్పుడైతే నేను ఎక్స్పీరియన్స్ పొందానో అన్నీ, అప్పుడు ఆయన చేసేది ఏంటని అర్థమైంది. ఒక్కొక్కసారి అంటే ఒక్కొక్కసారి చెప్తుంటే కొన్ని అర్థం కాదు. ఏమంటారంటే, ఎవరమ్మా నీకు గురువు, స్వామి స్వామి అంటే ఎవరినమ్మా అంటే మీరే స్వామి అంటే నేను స్వామిని అంటే ఏమమ్మా, నీలాంటి భక్తులకు శిష్యుణ్ణి అంటాడు. ఏంటి నీలాంటి భక్తుడికి శిష్యుణ్ణి అంటాడు అనుకుంటాను. భక్తుడికి శిష్యుడు, నేనే ఆయన శిష్యుడు ఏంటి అని ఫస్ట్ అనుకున్నాను. నీలాంటి భక్తుడికి ఇంకోసారి శిష్యుడు అమ్మా అన్నట్టుగా అట్లా చెప్తుంటే విన్నప్పుడు శిష్యుడు శివుడు, అమ్మో ఈయన మామూలు ఆయన కాదు, నీలాంటి భక్తులకు శివుడు. ఆ అర్థమైంది స్వామి అంటే మార్చేసేస్తాడు. నీలాంటి భక్తులకి ఇంకోటి ఏంటి, సేవకుణ్ణి, నీలాంటి భక్తులకి సేవకుణ్ణి అంటే మళ్ళీ ఇలా అంటాడేంటి, నీలాంటి భక్తులకి సేవకుణ్ణి అంటాడు. సేవ సేవ ఆ శివ సేవ సేవ సేవ, ఆ అర్థమైంది స్వామి.
శివుడు సేవకుడు. వావ్!
ఇట్లా అంటే.